Hello friends, welcome to my channel Mouni's world. ఈరోజు మనము gold ఫ్లవర్స్ ఎలా తయారు చేసుకోవాలో చూస్తాము. ఇది లేస్ అండి, బయట దొరుకుతుంది కదా మనకి gold లేస్. అది దీన్ని ఏంటంటే మనము ఫోర్ ఇంచెస్ లాగా కట్ చేసుకోవాలి. ఫోర్ ఇంచెస్లో నాకు మామూలుగా ఫోల్డింగ్ అనేది నాకు తెలుసు ఎలాగా ఎంతవరకు చేసుకోవాలో. పెట్టుకొని మీకు కావాలంటే ఫోర్ ఇంచెస్ లాగా పెట్టుకొని కట్ చేసుకోండి. ఫోర్ ఇంచెస్ లాగా మనకి ఎంతవరకు కావాలో అంతవరకు కట్ చేసుకోండి. ఎంతవరకు కావాలో అంతవరకు కట్ చేసుకొని చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా చుట్టుకుంటే చాలా బాగుంటాయండి ఇవి. మనము చిన్నపిల్లలకి ఫ్రాక్స్ కానీ శారీస్కి కానీ ఎలా కావాలంటే అలా కన్వర్ట్ చేసుకోవచ్చు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ఈ ఫ్లవర్స్ ఇలాగ సిజర్ పెట్టి చిన్నగా ఈ లేస్ని ఇలా కట్ చేసుకోవాలి. లేస్ని కట్ చేసుకుంటే చిన్న చిన్న పీసెస్ లాగా మనకైతే అయిపోతాయి. నెక్స్ట్ కావాల్సింది అయితే థ్రెడ్, థ్రెడ్ కూడా కావాలి. పీసెస్ని చిన్న చిన్న పీసెస్ లాగా ముక్కలు ముక్కలు కట్ చేసుకొని వన్ పీస్ అయితే తీసుకొని దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూడండి. దీన్ని ఫస్ట్ ఫ్రంట్కి అయితే ఫోల్డ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అంతా ఫోల్డ్ చేసుకోవాలి ఫ్రంట్కి. తర్వాత ఇటువైపు ఉన్నది ఎడమ చేతి వైపు ఉన్నది మళ్ళీ కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత back turn three times back turn అయితే చేయాలి. తర్వాత దాన్ని హాఫ్ ఫోల్డ్ చేయాలి. హాఫ్ ఫోల్డ్ చేసి మళ్ళీ నెక్స్ట్ అలాగే హాఫ్ ఫోల్డ్ చేసుకుంటూ దాన్ని రౌండ్గా చుట్టుకుంటూ కంటిన్యూగా అలాగే చేసుకుంటూ వస్తే ఎండ్కి వచ్చేసరికి మనకు కొంచెం అయితే మిగులుతుంది. ఆ కొంచెంని బ్యాక్ ఫోల్డ్ చేసుకుంటే మనకి సరిపోతుంది, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. దాన్ని మనము థ్రెడ్ పెట్టేసుకొని థ్రెడ్తో చుట్టేసి మనము దాన్ని ఒక చిన్న నాట్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇలాగే మనకి ఫ్లవర్స్ ఏంటంటే చాలా ఉపయోగపడతాయండి. మనకి బ్రైడల్ వేణీస్ ఉంటాయి కదా, మామూలుగా బ్రైడ్కి మనము పైన వేణీస్ రెడ్ కలర్ పెటల్ వేణి అలాంటివి పెడతాం కదా, వైట్ కలర్ వేణి అలాంటివి ఉంటాయి కదా, వాటిలో ఈ ఫ్లవర్స్ అనేవి మనకి బాగా ఉపయోగపడతాయి. వాటిలో ఇవి వేసుకుంటే చాలా లుక్ వస్తుందండి. అలా కాకుండా ప్లెయిన్గా చేసుకుంటే మనకు అసలు అందం అనేది ఉండదు. ఇలా వే ఇలాగ gold ఫ్లవర్స్ మనకి ఎన్ని కావాలంటే అలా అన్నీ చేసుకోవచ్చు. అన్నీ చేసుకొని మనము వాటిని ఒక స్టాక్ అనేది ఉంచుకున్నామంటే మనకి ఆర్డర్స్ ఉన్నప్పుడల్లా మనకి ఈజీగా రొటేట్ అయిపోతుంది, ఈజీగా రొటేట్ అయిపోతుంది. అలాగే ఈజీగా మనకి త్వరగా వేణి అనేది అయిపోతుంది. మనము అవి గుచ్చుకునేటప్పుడు కూడా మనకి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో దీన్ని ఎలాగ మనము సెట్ చేసుకోవాలనేది చూపిస్తాను. దేంట్లోకి ఉపయోగించుకుంటే బాగుంటుందో చూపిస్తాను. చాలా లుక్ వస్తుందండి ఫ్లవర్స్ అనేది, gold ఫ్లవర్స్ అనేది మనము వేణీలో యాడ్ చేసుకుంటే చాలా లుక్ వస్తుంది. చూడండి, మీకు కావాలంటే నాకు ఒకసారి మెసేజ్ పెట్టండి. ఇలాంటి ఫ్లవర్స్ ఏమన్నా కావాలంటే మెసేజ్ పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మీ సపోర్ట్ ఎంతో ఇంపార్టెంట్ అండి. సబ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయటం మర్చిపోవద్దు. కామెంట్ చేయండి, ఎలా ఉన్నాయి ఏంటి అని కామెంట్ చేయండి. చూసారు అసలు ఎంత అందంగా ఉన్నాయో, నాకైతే చాలా ఇష్టం అండి. బయట మార్కెట్లో దొరికే ఫ్లవర్స్ ఇంత లుక్గా ఉండవు, మనం ఇంట్లో చేసుకునేవైతే చాలా లుక్గా ఉంటాయి. సబ్స్క్రైబ్.